Divisions by using the multiples of nine. Read the first one.
Twenty nine divided by nine.
దాంట్లో డివిడెండ్ ఎంత రాసుకో.
Twenty nine.
డివైజర్ ఎంత?
Nine.
Nine. డివిడెండ్లో ఎన్ని డిజిట్లు ఉన్నాయి?
Two.
ఏ డిజిట్ ముందు పంచుతావు?
Tens.
ఎందుకు టెన్స్ పంచుతావు?
టెన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
టెన్స్లు ఎక్కువ ఉన్నాయా? వన్స్లో నాకు కానీ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇది టెన్స్ ప్లేస్లో టెన్ టూ టెన్స్ ట్వంటీ అవుతాయి.
టూ టెన్స్ ట్వంటీ అవుతాయి కాబట్టి నీది టెన్ రూపీస్ నైన్ టూ ఉన్నాయి, నైన్ మెంబర్స్ పంచాలి. ఎట్లా పంచుతావు?
చిల్లర చిల్లర
చిల్లర మారుస్తాడట. టూ టెన్స్ చిల్లర మారిస్తే ఎంత వస్తుంది? ట్వంటీ. ట్వంటీ వస్తుంది. ట్వంటీ ప్లస్ వన్స్లో ఉంది nine, twenty plus nine.
Twenty nine.
ఈ ట్వంటీ నైన్ ఒకేసారి పంచుతావు ఇప్పుడు, ఓకేనా? పంచు. త్రీ టేబుల్లో నైన్ టేబుల్ దగ్గర దగ్గరగా ఉన్న మల్టిపుల్, సారీ నైన్ టేబుల్లో త్రీ నైన్ జా
ట్వంటీ సెవెన్.
మైనస్ ఎందుకు పెట్టావు?
ఎందుకంటే ట్వంటీ నైన్ ఆఫీస్ నైన్ మెంబర్స్ పంచితే ఇక్కడ ట్వంటీ సెవెన్ వచ్చినాయి అందరికి సమానం.
ట్వంటీ నైన్లో ట్వంటీ సెవెన్ పంచుతాడట, అందుకు మైనస్ పెట్టావు. ఇంకెన్ని మిగిలిన నీ దగ్గర?
టూ.
టూ. డివిజన్లో ఇంపార్టెంట్ కోషెంట్, పంచకు ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయండి? కోషెంట్ ఎంత?
త్రీ.
కోషెంట్ అర్థమేటమ్మా? ఒక్కొక్కరు పంచగా each one get how much. Remainder అంటే అర్థం ఏంటి?
ఇంకా పంచినాక మిగిలిన
పంచినాక మిగిలినవన్నీ. ఆ రెండు ఇంపార్టెంట్. డివిజన్, డివిజన్ అంటే డిస్ట్రిబ్యూషన్. పంచితే ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి, ఇంకేమైనా మిగిలాయా, ఆ రెండు కనుక్కోవడమే డివిజన్ చాలా ఇంపార్టెంట్. రిమైండర్ ఎంత?
టూ.
టూ. ఈ లెక్క అవునో కాదో విజువల్గా చూద్దాం, కాంక్రీట్ సింబల్స్ ఉపయోగించి, ఓకేనా? ఎన్ని టెన్స్ తీసుకుంటావు?
Two.
Two tens. Ones ఎన్ని?
నైన్.
అవి ఎంత? అది
Twenty nine.
ఎట్లయితే రెండు నేను చెప్పు నాకు ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇవేమో టెన్స్, ఇవేమో వన్స్. టూ టెన్స్ ట్వంటీ అవుతాయి.
Twenty plus ముందు ఏం పంచుతావు?
Nine twenty nine. టెన్స్.
టెన్స్ పంచుతావు. ఇక్కడ కూడా ఏమన్నావు? టెన్స్ పంచుతున్నావు, అవునా? టూ టెన్స్ తీసుకో. ఈ టూ టెన్స్ని నువ్వు ఈ నైన్ కప్పుల్లో సర్దాలి. నువ్వు ట్వంటీ నైన్ గులాబ్ జాములు తెచ్చావు, నైన్ కప్పుల్లో సర్దాలి. ఇలా సర్దుకోండి రైలు. నీ చేతులు ఎన్ని ఉన్నాయి?
Two.
Two ఉన్నాయి. ఆ నైన్ కప్పులు సర్దాలి. ఎలా సర్దుతావు?
చిల్లర.
చిల్లర మార్చాలని చెప్పి అన్నావు. బ్యాంక్ వెళ్ళి చిల్లర మార్చుకో. ఎన్నో మొత్తం ట్వంటీ లెక్క పెట్టడానికి వచ్చారా? ట్వంటీ ప్లస్ ఇవన్నీ nine, twenty plus nine twenty nine gulab జాములు అయినాయి ఇప్పుడు.
Twenty nine.
అర్థమవుతుందా? ఈ ట్వంటీ నైన్ని ఈ నైన్ కప్పుల్లో సర్దాలి.
ఎన్ని ఉన్నాయి కప్పులు ఇక్కడ? ఎందుకు నైన్ నైన్ పెట్టాము? చెప్పాం నిఖిల్, డివైజర్ నైన్ కాబట్టి నైన్ కప్పులు పెట్టాం. ట్వంటీ నైన్ గులాబ్ జాములు నైన్ కప్పులు సర్దుతుండు. మొత్తం సర్దాలే, ఏమైనా మిగిలితే కుర్చీలో ఉంచే. ఎక్సర్సైజ్ బాగా చేస్తున్నావు. ఉదయం పూట వాకింగ్కి వెళ్తే పార్కులు అంటే అలాగే వాకింగ్ చేస్తారట. అర్థమైందా? పైకి కిందికి పైకి కిందికి. ఇప్పుడు క్లాసులో చేసుకుంటున్నాం. ఓకే, నువ్వు పంచుకెళ్ళిపోతుండు, నీ పని చేసుకెళ్ళిపోతుండు. ఒక్కొక్క పోలు వచ్చిందాన్ని ఏమంటాం? ఏమంటావమ్మా? కోషెంట్. డివిజన్ చేస్తే కోషెంట్ ఎంత వచ్చింది? త్రీ. కాబట్టి నేను పంచితే ఒక్కొక్క కప్పు రెండు రావాలి. కప్పు రెండు వచ్చాయి, ప్రతి కప్పులో three three వచ్చినాయి.
Three three
ఈ రెండు మిగిలే చూద్దాం. ఎన్ని మిగిలే?
two
ఆ కుర్చీలు పెట్టాయి. ఎన్ని మిగిలే?
two
two. So division చేయగా రిమైండర్ ఇక్కడ ఎంత వచ్చింది? టూ. ఇక్కడ ఎంత ఎన్ని మిగిలే ఇక్కడ?
two.
So remainder is two. What is the remainder? Remainder అంటే అర్థం ఏంటి?
Division చేయగా పంచినాక ఎన్ని మిగిలాయి?
ఎన్ని మిగిలాయి? టూ మిగిలాయి. Two is the remainder. Very good. I read the second problem.
Ninety six divided by nine. Nine one జా nine.
ముందు ఏం పంచుతావు?
Ten.
Dividend ఎన్ని ప్లేస్లు ఉన్నాయి?
Two.
Two days. ముందు ఏ ప్లేస్ పంచుతావు?
Tens.
టెన్స్లో ఏమో ఎంత ఉంది?
Nine.
Nine టెన్స్ని నైన్ మెంబర్స్ పంచితే ఒకరికి ఎన్ని వస్తున్నాయి?
Nine one జా నైన్.
నైన్. ఒకడు ఒక టెన్ వస్తుంది. పంచితే కాబట్టి మైనస్. వన్స్ దించుకో.
సిక్స్.
అడిగిన సమాధానం చెప్పు. ఎన్ని వన్స్ మిగిలి ఉన్నాయి ఇక్కడ?
సిక్స్.
సిక్స్ వన్స్ నైన్ మెంబర్స్కి పంచాలి. పంచగలుగుతావా అమ్మా?
పంచలేం.
సిక్స్ సిక్స్ వన్స్ని నైన్ మెంబర్స్ పంచాలి. పంచగలుగుతామా?
పంచలేం.
సిక్స్ యాపిల్స్ని తొమ్మిది మంది తినాలి. ముక్కలు చేయకుండా తినగలుగుతారా? అనకండి, తినలేము. తినలేకపోవడం ఏమంటాం? జీరో భావన. ఏమి చేయలేక బా చే తినలేమనే భావన, ఏమీ లేదని భావన, జీరో భావన. సో కాబట్టి అక్కడ ఏం రాయాలి?
నైన్.
నైన్. ఒకటి జీరో జీరో వచ్చినాయి. రెండు మిగిలాయి.
సిక్స్.
ఈ సిక్స్కి ఈ సిక్స్ తేడా ఏంటి?
ఇదేమో డి Divide
dividend నుంచి వచ్చింది, పంచవలసిన సిక్స్. ఇది
ఇది మిగిలినవి.
పంచగా మిగిలిన సిక్స్. కోషంట్ ఎంత? క్యూ రాసుకో. క్యూ ఫర్ కోషంట్ ఎంత?
Ten.
Each one get ten. R for remainder మిగిలినవన్నీ అవునగా చెక్ చేద్దాం.
సిక్స్.
ఎన్ని టెన్స్ తీసుకోవాలి?
నైన్.
బ్యాంకులో నైన్ టెన్స్ తీసుకో. Nine tens. Nine members రండి ఇక్కడ మీరు. సరిపడే నైన్
Six seven eight nine
ones తీసుకో. వన్స్ ఎన్ని తీసుకోవాలి? ముందు ఇక్కడ పెట్టే టెన్స్ ఇక్కడ పెట్టే టెన్స్ ప్లేస్లో టెన్స్ పెట్టే. వన్స్ ఎన్ని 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 తీసుకుంటావు?
two six four five six
చూడు చెప్పు, అక్కడ పెట్టుకో. నైంటీ ప్లస్ సిక్స్ ఎంత?
ninety six
Dividend is six. ఓకేనా? డివైజర్ ఎంత?
nine.
Nine members ఉండాలి. నెంబర్ చెప్పు.
One two three four five six seven eight nine.
Nine members ఉన్నారు. ముందు ఏం పంచుతావు? టెన్స్ పంచే. టెన్స్ పంచుతాను తీసుకోండి అమ్మా. ఒక్కొక్కడు టెన్ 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 రూపీస్ ఇస్తాడు. బ్యాంక్కి నైంటీ సిక్స్ రూపీస్ తెచ్చినాడు. ఉన్నాయి అయిపోయి టెన్స్. ఒక్కరికి ఎన్ని టెన్లు వచ్చాయి?
One one
one ten వచ్చింది కాబట్టి టెన్స్ ప్లస్ వన్ రాస్తాం. నైన్ వన్ జా నైన్. టెన్స్ ఉన్నాయా? అయిపోయి దగ్గర అయిపోయాయి కాబట్టి నైన్ మైనస్ నైన్ జీరో వచ్చింది.
అయిపోయింది.
ఇంకా వన్స్ ఎన్ని మిగిలాయి?
సిక్స్.
తీసుకో. ఇప్పుడు సిక్స్ వన్స్ని అందరికీ పంచాలి. సిక్స్ మెంబర్స్ కాదు, ఇక్కడ ఎంతమంది? ఇక్కడ నైన్ మెంబర్స్కి పంచాలి. ఎంతమంది పంచగలుగుతుంది వాటిని?
సిక్స్.
సిక్స్ మెంబర్స్ పంచగలుగుతావు. కానీ ఇక్కడ నైన్ మెంబర్స్ పంచాలి. పంచగలుగుతావా?
పంచలేం.
పంచలేవు. జీరో జీరో పంచే ఇచ్చే జీరో జీరో ఆడికో జీరో. మళ్ళీ బాధపడతారు కాబట్టి సమానం జీరోలు ఇచ్చే. ఒకడికి కోషంట్ ఏమి ఇచ్చాడు? జీరో. Nine zeros zero. ఇప్పుడు ఎన్ని మిగిలాయి?
Six.
ఎన్ని మినిమిలు చెప్పొస్తాడు చేతిలో?
One two three four five six.
That is reminder. ఓకేనా? Right. Read the next one.
Eighty five divided by nine.
అర్థమయ్యాక టక్ టక్ చెక్. ఫస్ట్ రెండు లెక్కలే చెక్ చేసిన. Devipriya stand up. Q for quotient రాసుకో. Are for remainder ఎంత?
Four.
Four. Next next one read the problem.
Eighty eight divided by nine.
Eighty eight యాపిల్స్ని nine members. Dividend ఎంత?
Divided eighty eight.
Eighty eight. Divisor ఎంత?
Nine.
Nine. ఎన్ని మిగిలాయి? ఎయిట్లో వన్ పోతే అడిగి సమానం చెప్పమ్మా.
Seven.
Quotient nine, remainder R is equal to seven. Last problem.
Forty six divided by nine.
Forty six apple nine members పంచాలి. నైన్ టేబుల్లో ఫార్టీ సిక్స్ దగ్గరకు ఉన్న మల్టిపుల్ ఏముంది?
Nine five
Nine five జా. Very good. Nine five జా.
forty
Q for quotient, each one get ఎంత?
five
Are for remainder, మిగిలింది ఎంత?
one.
One.